ఎన్నికల్లో పదిహేడుకి పదిహేడు స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ గెలవాలనేటటువంటి లక్ష్యంతోనే Revanth Reddy గారు, డిప్యూటీ సీఎం గారు, ఉత్తమ్ రెడ్డి గారు, ఇతర మంత్రులందరూ కూడా ఒక టీం లాగా మొన్న జరిగిన పా అసెంబ్లీ ఎన్నికల తరువాత ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి ప్రజలకి స్వేచ్ఛగా ఆలోచించటం, స్వేచ్ఛగా మాట్లాడుకోవటం, స్వేచ్ఛగా వారి ఇష్టమైనటువంటి పనులు చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి రాష్ట్రంలో పూర్తి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ Revanth Reddy గారు వంద రోజుల్లోనే నెలకొల్పటం జరిగింది. ఈ వంద రోజుల్లో ముఖ్యంగా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఇంకా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు అధికార పార్టీ మీద బురద జల్లాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా ఈ గ్యారంటీల్ని అమలు చేస్తుంటే అమలు వల్ల లబ్ధి పొందుతున్న ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎన్నికల సమయంలో అధికార పార్టీ అంటే ముఖ్యమంత్రి మీద, అధికార పార్టీ మీద ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మి వారి పార్టీకి ఓటేస్తారని అనుకొని మాట్లాడుతున్నారు. ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆరు గ్యారంటీల్ని అమలు చేయాలని చట్ట రూపంలో తీసుకొని వచ్చి మొత్తం రాష్ట్రంలో మహిళలంతా ఆర్టీసీ బస్సులో ఉచితంగా తిరుగుతున్నారు. రాష్ట్రం మొత్తంలో పేద ప్రజలు పది లక్షల రూపాయలతో ఉచితంగా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. రెండు వందల యూనిట్స్ ఉచితంగా పేద ప్రజలకు ఇస్తున్నారు. అది ఆల్రెడీ మొదలైంది.
ఐదు వందల రూపాయలకే మన గ్యాస్ సిలిండర్ను పేద ప్రజలకు అందించే కార్యక్రమం కూడా మొదలైంది. అంతేకాకుండా పేదవాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ప్రారంభించి బడ్జెట్ని అలాట్ చేసి ప్రతి అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసి బడ్జెట్ అలొకేషన్ కూడా చేయటం జరిగింది. ఆల్మోస్ట్ ఇచ్చిన హామీలన్నీ అమలు జరుగుతుంటే అమలు కావటం లేదు, అమలు కావటం లేదని అటు బీజేపీ నాయకులు ఈటెల రాజేందర్ గారు కానీ, ఇటు బీఆర్ఎస్ నాయకులు KTR గారు కానీ, హరీష్ రావు గారు కానీ మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు నవ్వుతున్నారు, మేం కాదు. అరే మేము మేము అనుభవిస్తుంటే అసలు బస్సుల్లో మాకు ఫ్రీగా తిరుగుతుంటే దాదాపు ఇరవై కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు ఇప్పటికే. వీరెన్ని మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా అయితే స్పష్టమైన మెజారిటీ ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు ఓట్లేశారో, ఈసారి దానికి రెట్టింపు ఓట్లేసి దాదాపు పదిహేడు సీట్లు వస్తాయనుకుంటున్నాం. ఒక్కటి రెండు ఏదైనా తగ్గితే తగ్గొచ్చు తప్ప అన్నీ గెలిచేటటువంటి అవకాశం ఉంది. ఇదేదో మేము మాయమాటలు చెప్పి కానీ చేస్తామని చెప్పింది కాదు, చేస్తామని ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయటం వల్ల వంద రోజుల్లోనే ప్రజలు ఈ ప్రభుత్వం మీద ఒక భరోసా కలిగింది వాళ్ళకి. ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, సంవత్సరం లోపల రెండు లక్షల రూపాయల అప్పు కూడా మాఫీ చేస్తారనే నమ్మకం వచ్చింది. రైతులకి రైతు బంధు కూడా ఐదు ఎకరాల వరకు ఇచ్చారు. ఇంకా ఏ రకంగా వాళ్ళని విధి విధానాలను ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత రైతులకి ఇబ్బందికరంగా ఉన్నటువంటి ధరని దాని మీద కమిటీ వేసి రిపోర్ట్ తీసుకొని అందులో ఇబ్బంది పడుతున్న వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్, సిసిఎల్ఏ వీళ్ళందరికీ ఎక్కడెక్కడ సమస్యల పరిష్కారం కావాలో అవన్నీ చెప్పారు. ప్రజలు అధికారుల దగ్గర పోయి ఆ సమస్యల పరిష్కారం చూస్తున్నారు.
ఇవి కాకుండా పది సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ ప్రజలు ఇప్పుడు ఇంతకుముందు ప్రగతి భవన్ ఇప్పుడు ప్రజాభవన్గా చేస్తే అక్కడ ఒక ఉన్నతాధికారిని అక్కడ పెట్టారు. దానికి ఇన్ఛార్జిగా డాక్టర్ చిన్నారెడ్డిని planning state planning board vice చైర్మన్ని ఇన్ఛార్జిగా పెట్టి ఇచ్చిన అప్లికేషన్లన్నీ కంప్యూటరైజ్ చేసి సంబంధిత శాఖలకు పంపించి వాటి పరిష్కారం చేసి దాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా తెలియజేస్తున్నారు. ఇది Revanth Reddy ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక సంక్షిప్తమైనటువంటి పరిస్థితి. దీన్ని వదిలిపెట్టి వ్యక్తిగతంగా ముఖ్యమంత్రిని అనుచితమైన వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి మీద మాట్లాడేటప్పుడు, ప్రధానమంత్రి మీద మాట్లాడేటప్పుడు మన ప్రజాస్వామ్య విలువలని గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఒకవేళ మనం మాట్లాడేటప్పుడు దానికి ఒక సందర్భం, ఒక పరిస్థితి అటువంటిది ఉండాలి. ఇప్పుడు ఏం పరిస్థితి ఉంది? మొత్తం వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలనని భారతదేశంలో ప్రజలందరూ తెలంగాణ మోడల్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు. తెలంగాణ మోడల్ అనేది ఇప్పుడు ఇంతకుముందు గుజరాత్ మోడల్ అనే దాన్ని తీసి దానిపైకి ఇప్పుడు తెలంగాణ మోడల్ వచ్చింది. తెలంగాణ మోడల్లో సెక్యులర్ సెక్యులర్ డెమోక్రటిక్ పరిపాలన తెలంగాణలో నడుస్తుంది. తెలంగాణలో సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో నడుస్తుంది. ప్రజల భాగస్వామ్యంతో తెలంగాణలో ప్రభుత్వం నడుస్తుంది. ప్రభుత్వ అధికారుల భాగస్వామ్యంతోనే ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇవన్నీ తెలంగాణ మోడల్. ఇది ఈ తెలంగాణ మోడల్ లాగా రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో డెఫినెట్గా ఇండియా కూటమి ఎక్కువ స్థానాలను గెలిచి కేంద్రంలో సెక్యులర్ డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు మళ్ళీ స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం, బ్రతికే అవకాశం, వారు వృత్తులను వారు నిర్ణయించుకునే అవకాశం, అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కలుగజేస్తుందనే నమ్మకం ఇవాళ భారతదేశంలో ప్రజలందరికీ వచ్చింది.
త్వరలోనే నిన్న సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అవన్నీ అధికారికంగా ఇవాళ రేపు ప్రకటిస్తారు.
మొత్తం సీట్లు కాలేదు కదా, ఇంకా పెండింగ్ ఉన్నట్టున్నాయి.
కొన్ని అయినాయి అని చెప్తున్నారు, కొన్ని కాలేదని చెప్తున్నారు. ఇవన్నీ కూడా అధికారికంగా ఏఐసిసి నుంచి ఎప్పుడు ప్రకటించేటటువంటి ఆనవాయితీ ఉంది.
రేపు ఏమన్నా మళ్ళీ ఉందా సిఈసి?
రేపు కూడా సిఈసి ఉందని చెప్పారు. మరి ఇరవై ఒకటో తారీఖు ఉంటే అది నేను సిఈసి మెంబర్ని కాదు కాబట్టి నాకంత అథ అథారిటేటివ్గా ఉందా లేదా చెప్పేది లేదు, ఉండొచ్చు.
ఏ సార్ పెద్ద ర్యాలీతో వచ్చారు మీరు?
ఎందుకంటే
పెద్ద ర్యాలీతో వచ్చారు, ఏమన్నా అయిందా?
ఎవరు
చెప్పబెట్టకుండా
చారి గారు చారి గారు ప్రజా జీవితంలో నేను ఇంతకుముందు రెండుసార్లు ఎంపీ చేశాను, ఎమ్మెల్యేగా చేశాను, ప్రత్యేక ప్రతినిధిగా చేశాను, చేస్తున్నాను, ఇప్పుడు కూడా వచ్చింది. అందువల్ల
అంటే ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు వచ్చారు, పెద్ద ర్యాలీతో రాలేదు.
వాళ్ళందరూ నేను నేను ఢిల్లీ నేను ఢిల్లీ వారం రోజుల నుంచి అక్కడే ఉన్నా.
ఇవాళ ఏంది ఏమన్నా పెళ్లి రోజా ఏమన్నా?
వారం రోజుల నుంచి ఢిల్లీలో ఉండి ఎన్నికల సమయంలో వస్తున్నాను కాబట్టి రిసీవ్ చేసుకోవాలని నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించిన వాళ్ళంతా నేను వస్తున్నాను సంగతి తెలిసి వచ్చారు.
అదే మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందని వచ్చిరట.
నేను వచ్చి నేను డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ అదే అది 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 నాకు తెలియదు, వాళ్ళకి తెలిస్తే వాళ్ళ ద్వారా నేను మాట్లాడాల్సినంత వరకే నేను మాట్లాడాలి.
మీరు చెప్పట్లేదు కానీ మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందని వచ్చిరట.
నేను నేను ఒక ఒక డిసిప్లిను, ఒక పద్ధతి, దాని ప్రకారం నేను మాట్లాడకుండా ఉన్నాను. వాళ్ళందరికీ తెలుసు, అందువల్ల నేను వచ్చారు. అది ఎన్నికల సమయంలో ఏం జరుగుతుందో ఏంటో అందు
అందుకోసం వచ్చారు కదా, అందుకోసం వచ్చారు కదా, అందుకోసం వచ్చారు కదా.
ఏది ఏంది అందుకొరకే వచ్చినారని నువ్వు మీరు ఏంటే అది వాళ్ళని అడిగితే చెప్తారు, నన్ను అడిగితే నేను చెప్పే నేను చెప్పేదంతా చెప్పు.
అందుకోసమే వచ్చారు.
అయితే నేను గాంధీ భవన్కి వచ్చి గాంధీ గారి స్టాచ్యూకి దండ వేసి వారి ఆశీస్సులు తీసుకుని వారి మార్గంలో ప్రజా ప్రజలకి
ప్రచారాన్ని మొదలు పెడతారు, ప్రచారాన్ని మొదలు పెడతారు.
రామరాజ్యం వారికి అందించాల్సిన అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని వారి ఇది
అదే గాంధీకి దండేసి ప్రచారాన్ని మొదలు పెడతారా?
గాంధీజీ గాంధీజీ మార్గంలోనే కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చింది.
కాదన్న, గాంధీకి దండేసి ప్రచారాన్ని మొదలు పెట్టారు అంతే కదా.
గాంధీజీ మార్గ గాంధీజీ మార్గంలోనే నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్ అందరూ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఆయన ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తూ ఈ స్థాయికి తెచ్చాం. అందువలనే భారతదేశంలో green revolution, white revolution, industrial revolution, technology revolution, అదే రకంగా right to information act, food security bill, right to education ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది.
గాంధీ భవన్ నుంచి ఎటు పోతారు? గాంధీ భవన్ నుంచి ఎటు? గాంధీ భవన్ నుంచి ఎటు పోతారే? నాగర్ కర్నూలు పోతారా?
ఇంటికి పోతారా?
గాంధీ భవన్ నుంచి
ఇంటికి పోతారా?
ఇంటికి పోతారా?
నాగర్ కర్నూలు పోతారా?
ఇప్పుడు గాంధీ భవన్ నుంచి ఇవాళ ఇప్పుడు పోయేది ఎట్లా నాగర్ కర్నూలుకి? నేను మా
రేపటి నుంచి పోతారా?
రేపు మా నాయకులందరితో మాట్లాడి, మరి ఎన్నికల సమయం కాబట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు కలుసుకునేటటువంటి అలవాటు నాకు ఇంత ముందు కూడా ఉంది.
అవునే, మీరు డి- నాగర్ కర్నూలు అయ్యుండి ఢిల్లీలో కూర్చుంటే మరి వీళ్ళందరూ రోజు మిస్ అవుతలేరు మిమ్మల్ని.
ఏది
పోవాలి కదా.
వాళ్ళు పంపిస్తేనే పోయాను, వాళ్ళు పిలిస్తేనే వచ్చాను. నేను నేను ఢిల్లీ నుంచి వస్తానంటే ఒక్కడ కూడా రావద్దు ఇప్పుడు అని చెప్పి, మరి ఇప్పుడు ఎందుకు వచ్చావంటే నేను రెండు నుంచి వచ్చేయండి వచ్చేయండి ఇక చాలు వచ్చేయండి అని చెప్తున్నాను.
రాత్రి టీవీలలో వార్తలు చూసి రమ్మన్నట్టున్నారు.
ఏమో అవి వాళ్ళు టీవీ వార్తలు నాకు కూడా తెలిసినాయి, అందువల్లే వచ్చారనుకుంటున్నాను. దానివల్లనే నేను ఇక్కడ గాంధీ భవన్కి వచ్చి ఇది చేసి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళి పోయేటప్పుడు అంబేద్కర్, జగజీవన్ రావు దండేసి వెళ్తాను.
ఏంది అకేషన్ ఏంది ఇప్పుడు? గాంధీ గాంధీ దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నారు, అంబేద్కర్, జగజీవన్ రామ్, ఇవాళ అకేషన్ ఏం లేదు కదా, ముఖ్యమంత్రి లేదు, ఏది లేదు.
ఎన్టీవీలో వచ్చిన ఎన్టీవీలో వచ్చిన వార్తల్ని గౌరవించి నేను ఆ పని చేస్తాను. మీరు ఎన్టీవీ కదా చారి గారు, పొద్దు నుంచి mallu ravi mallu ravi అంటే నేనే అనుకుంటున్నాను. నా ఫోటో చూపిస్తే నాలాగానే ఉంది అది. మీరు ఫోటోలు వేస్తారు, అన్నీ చూపిస్తారు, మళ్ళీ నన్ను అడుగుతారు. నేనేం చెప్తాను? నేను ఒక క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. అంతేకాకుండా నిన్న మొన్న మన ఈ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న నాయకుడు ఈటెల రాజేందర్ గారు అంటే వ్యక్తిగతంగా నాకు గౌరవం ఉంది. కానీ ఆయన మన ముఖ్యమంత్రి, ఆయనంతటా ఆయన నేను ముఖ్యమంత్రి అని రాసుకుని ముఖ్యమంత్రి కాలేదు. రాష్ట్రంలో ప్రజల మెజారిటీ ఓట్లేసి ఆ నాయకత్వంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు స్పష్టమైన మెజారిటీ ముఖ్యమంత్రిని ఇస్తే ఏం మాట్లాడుతున్నారు ఈటల గారు? మీరు మంత్రి చేశారు, ప్రజా జీవితంలో కొంత మంచి పేరు ఉంది, అదేనా మాట్లాడే విధానం?
Revanth Reddy గారి యొక్క కష్టంలో ఆయన చేసిన పని ఫలితంగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. As a P C C president team work చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ ఇతర మంత్రులు కానీ అందరూ ఒక టీం లాగా పనిచేసి ప్రజల ముందు నిలబ
పక్కన చరణ్, భవానీ మేడం వాళ్ళంతా నారాజులో ఉన్నారు, పదవులు ఇవ్వట్లేదంటే ఇప్పియట్లేదంటే మీరు నిన్న మొన్న ముప్పై ఏడు పదవులు ఇచ్చారు, ఆ చరణ్కి లేదు, భవానీ
అంటే
మా మీకే ఎక్కువ ఉంది నారాజు.
మేడంకి లేదు.
అది కాదు, ఆమె ఏమంటుందో చూసారా?
నేనేమంటున్నా చెప్పండి.
లేలే, నువ్వంటే ఆమె ఒప్పుకోవాలి కదా. మీ ఆమె భవానీరెడ్డి కానీ చరణ్ కౌశిక్ యాదవ్ కానీ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో సిపాయిల్లాగా పనిచేశారు నాతో పాటు.
ఆమె పదవి అవసరం లేదని స్టేట్మెంట్ ఏమనండి.
అయితే
మీకేమో ఆయుధం వచ్చింది, అలాగేం రాలే.
కొన్నిసార్లు నేను ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెయిట్ చేశాను. వాళ్ళు ఇంకా ఒక్క ఒక మూడు నెలలే కదా, అందరికీ మంచి రోజులు వస్తాయని చెప్తున్నాను.
ఇప్పుడు వాళ్ళని కూడా అప్పుడు దాకా ఏం చేయమంటావు ఏంటి
కష్టపడి పనిచేసిన వాళ్ళందరినీ తప్పనిసరిగా గుర్తించి వాళ్ళ సరైన గుర్తింపు ఇవ్వటమే కాకుండా ప్రభుత్వానికి సంబంధించి చేసే పనులలో కూడా అవకాశం కల్పిస్తానని Revanth Reddy గారు స్వయంగా నిన్న నేను మాట్లాడినప్పుడు చెప్పారు. ఎవరు బాధపడాల్సిన పని లేదు, అందరూ అంటే ఒకేసారి కొన్ని ప్రభుత్వం చేయటానికి
సార్? మీ మీ పరిపాలనలో అందరు రెడ్లకే పదవులు వచ్చినాయంటే కదా సార్.
మా ప్రభుత్వంలో అది కాదు, మా ప్రభుత్వంలో ఒక ముఖ్య ముఖ్యమంత్రి, ఇంకొక మంత్రి, అదే ఇంతకుముందు KCR ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నారు ఎస్సీలు?
ఇప్పుడే అన్నారు నాకు రాలేదు.
వాళ్ళు చేయలేదు మిమ్మల్ని వేసి
హలో, మా ప్రభుత్వాన్ని గురించి నేను మీకు చెప్పదలుచుకున్నాను స్పష్టంగా.
పోలిక కాదండి, వాళ్ళు ఇవ్వలేదనే మీకు ఓటేసారు.
లేలే,
మళ్ళీ మీరు వాళ్ళని పోలుస్తా ఎట్లా?
నువ్వు ఎంత ఇంతకుముందు ప్రభుత్వంలో రెడ్లు లేనట్టు ఇప్పుడే రెడ్లు ఇచ్చినట్టు ఇవాళ నేను ఒకటే చెప్తున్నానన్నా.
మీ సీఎం ఒక మాట చెప్పింది సార్.
ఎవరు
మీ సీఎం ఒక ఇంటర్వ్యూలో వెల్మోలకు ఒక బస్తా బియ్యం వండితే ఇంకా మిగులుతుంది అని చెప్పారు. రెడ్లకు బస్తా బియ్యం మొత్తం అయిపోయినా కూడా మొత్తానికి రెడ్లకి అయిపోయినాయి కదా. మన పదిహేడు ముప్పై ఏడు ఇస్తే పదిహేడు రెడ్డోళ్ళే ఉన్నారు. యాభై శాతం యాభై రెండు యాభై మూడు శాతం ఉన్న బీసీలకు పదమూడు ఉన్నాయి. ఎట్లా
అన్న, జన జన సంఖ్యను బట్టి పదవులు ఇవ్వటం కాదు.
మరి అందరు దానికి బీసీలు ఎందుకు చేస్తారు?
ఇప్పుడు విను అన్న, మీ స్కూల్ ఉంది మా ఊళ్ళో, ఆ ఊళ్ళో ఎవరు చదువుకుంటే వాళ్ళకే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వస్తుంది.
ఆ ఆ రోజు ఆ రకంగా పనిచేసిన వాళ్ళు గుర్తించి అందరికి ఇచ్చారు. దీంట్లో పదమూడు మంది బీసీలకి ఇచ్చారు, ఎస్సీలకి ఇచ్చారు.
రెడ్లకి ఎన్ని
అదే రెడ్లకి ఇచ్చేది కూడా అన్న ఇప్పుడు ఇంక్లూజివ్ గ్రోత్ అంటారు, అంటే సామాజిక న్యాయం. సామాజిక న్యాయంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇవ్వటంతో పాటు ఫార్వర్డ్ క్యాస్ట్ కూడా న్యాయం చేసేటటువంటి వ్యవస్థ వచ్చింది. నీకు ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది, విను, పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ఒకటి ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఐదారు మందిలో బీసీలు, బీసీల్లో మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీలు కూడా, ఎస్సీలు, మాదిగా, ఇటువంటి అన్నిటి మొత్తం ఇచ్చిన మెంబర్స్ అందరూ కూడా సామాజిక న్యాయానికి సంబంధించిన.
రెడ్డికి ఇచ్చారు కదా. చైర్మన్కి రెడ్డికి ఇచ్చి మిగతా వాళ్ళకు మెంబర్లు ఇచ్చి జీవుతారు అనాల్సిందే కదా.
అంటే అన్న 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 ఒక్కసారే అన్నీ జరగవే.
చైర్మన్ ఏం చెప్తారు అదే కదా.
మేము నిన్ననే సీఎం గారు చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని బిఎస్పి నాయకుడు, ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ప్రవీణ్ కుమార్ గారిని చేయాలని వారికి ప్రపోజల్ పంపించి వారితో మాట్లాడిచ్చారు. వారు ఒప్పుకోలేదు కాబట్టి వారికి ఇవ్వలేదని చెప్పారు. ఒకవేళ ప్రవీణ్ కుమార్కి ఇస్తే ఒక ఎస్సీకి ఒక మాదికి ఇచ్చినట్టు ఉండేది కదా. హైయర్ ఎడ్యుకేషన్లో మాదిగా ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ
నిన్న ముప్పై ఏడులో రెడ్లకి ఎన్ని ఇచ్చారు చెప్పండి.
నిన్న మాదికి మాదిగ
నిన్న ముప్పై ఏడులో రెడ్లకి ఎన్ని ఇచ్చారు?
నిన్న నిన్న ముప్పై ఐదులో కానీ, అంతకుముందు ఇచ్చిన క్యాబినెట్లో కానీ, ఇక్కడ ఇచ్చిన పోస్టింగ్లో కానీ, ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో జరగనంత ఎక్కువ సామాజిక న్యాయం జరిగింది. లెక్కలన్నీ నేను నేను తీసి ఇచ్చాను. హరి మళ్ళీ ఒకసారి చారి గారికి ఒక్కొక్కళ్ళకి ఎంతమందికి ఇచ్చాము. ఇది ఇది ప్రజాప్రభుత్వం అన్న, మీరు ప్రశ్నలు అడగవచ్చు, మేము సమాధానం చెప్పొచ్చు, కానీ ప్రజల ముందు అంతా ఓపెన్ చేసి చూపించాం, అందరికీ అవకాశం ఇచ్చాం, ఇస్తాం. ఇంకెవరికైనా దొరకకపోతే వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి
రాహుల్ గాంధీ శక్తి వ్యాఖ్యలపై దేశం మొత్తం దుమారం లేస్తుంది కదా.
అది.
రాహుల్ గాంధీ శక్తి వ్యాఖ్యల మీద దేశం మొత్తం దుమారం లేస్తుంది కదా, మోడీ తీవ్రంగా విమర్శిస్తున్నాడు.
అచ్చా, రాహుల్ రాహుల్ గాంధీ గారు చెప్పిన శక్తి అనే మాటని దుర్వినియోగం చేసి దాన్ని ఇంకో అర్థం వచ్చే విధంగా ఏది ఓట్ల కోసం బీజేపీ మోడీ మాట్లాడుతున్నాడు తప్ప, రాహుల్ గాంధీ గారు ఏం చెప్పాడు, దేవుడు వాళ్ళ దగ్గర ఉన్న శక్తి మన దగ్గర ఉంది, ఆ శక్తిని ప్రజలకంతా ఇస్తామని చెప్పాడు. అది వదిలిపెట్టి ఆ శక్తిని అదంతా వీళ్ళ దగ్గర శక్తి ఉంది, వాళ్ళ దగ్గర శక్తి లేదని చెప్పడం అంతా తప్పుడు సమాచారం కదా. ఇప్పుడు మీకు తెలుసా, రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ గాంధీకి ఒక కేసు పెట్టారు, పరువు నష్టం కేసు. ఇప్పుడు దాన్ని అదే ఛత్తీస్గఢ్, ఛత్తీస్ జార్ఖండ్ జార్ఖండ్ కోర్టులో ఆ దాని మీద స్టే ఇచ్చారు. కింది కోర్టులో పరువు నష్టం కేసులో ఏదో నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ నాన్ బెయిలబుల్ మీద స్టే ఇచ్చారు. ఇవన్నీ రాహుల్ గాంధీ భారతదేశంలో ప్రజల్ని వారు చెప్పిన మాటలని వారి అవసరాలను బట్టి అభివృద్ధి సంక్షేమం చేయమని చెప్తున్నాడు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మేము చెప్పినట్టే మొత్తం నూట నలభై కోట్ల మంది మాట మా మాట వినాలా, వినకపోతే బలవంతంగా మీ మీద అన్నీ రుద్దుతామని చెప్పటం వల్ల ఇవాళ రైతులు ఎంతకాలం ఎప్పుడైనా ఇంతకాలం ధర్నా చేశారా రైతులు? ఇప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్కి అఫీషియల్గా ఇవ్వాలంటే ఇంతవరకు ఇవ్వలేదు, ఎలక్షన్లో పోతున్నారు. ఎక్కడ చూసినా మతం పేరు చెప్పి ఓట్లు తీసుకోవాలని చూస్తున్నారు. మతం వ్యక్తిగతం, వ్యక్తిగతంగా ఎవడైనా ఆ మతాన్ని, కానీ ప్రభుత్వం కానీ పార్టీలు కానీ మతం పేరు మీద నడవకూడదు. అది మన రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులు అవి. వాటిని ఉల్లంఘించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా
లేదు క్వశ్చన్.
సిపిఐ సిపిఐ పొత్తు ధర్మం పాటించట్లేదు, ఒక్క సీటు కూడా ఇస్తలేరు అంటుంది, ఏమంటారు?
ఎవరు
సిపిఐ.
అన్నా ఈ పొత్తులు పెట్టుకుని ఎన్నికలు పోయేటప్పుడు, ఎన్నికల సమయంలో సీట్లు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవి ఫైనల్గా సెటిల్ అయ్యేంత వరకు చర్చలు జరుగుతుంది. చర్చలు ఫైనల్ అయిన తర్వాత మాట్లాడతాం. ఆ చర్చల్లో నేను లేను. అన్నీ సెటిల్ అయిపోతాయి చర్చల ద్వారానే.